నిజమే, పండగొచ్చినప్పుడు ఊరు గుర్తొస్తుంది. పాడిన పాటలు, ఆడిన ఆటలు, చిన్ననాటి మన బాల్యం అన్నీ గుర్తొస్తాయి. అమ్మా నాన్నల తాలూకు బంధువులు, వారందరితో పెనవేసుకున్న అనుబంధాలు అన్నీ కళ్ళ ముందు ఒకేసారి వచ్చి పడిపోతాయి. కబాడీ, చెర్ర, గోడింబెళ్ళ, చెరువుల్లో బావుల్లో ఈత నేర్చుకున్న జ్ఞాపకాలు, క్రికెట్ ఆడుకున్న మైదానాలు అన్నీ గుర్తొస్తాయి. పల్లె నుండి బ్రతుకు తెరువు కోసం పట్టణం బాట పట్టిన నాలాంటోళ్ళందరికీ ఊరు చాలా దూరమైపోయింది. బంధాలు దూరమైపోయాయి, స్నేహితులు దూరమైపోయారు. అప్పుడప్పుడు ఊరి బస్సు ఎదురవుతుంటే గుండె కలుక్కుమంటుంది. ఊరెళ్ళి అందరితో ఆనందంగా గడుపుదామంటే ఎందుకో తెలియడం లేదు, కుదరడం లేదు, ఏం మిగులుతుందో కూడా తెలియటం లేదు. మొత్తంగా అయితే దూరం పెరుగుతోంది. సమాజంలో మానవ జీవన విధానంలో చాలా మార్పులు వచ్చాయి. ఇప్పుడు బ్రతకాలంటే డబ్బు, డబ్బు చుట్టూ మనిషి బొంగరంలా తిరుగుతున్నాడు. అప్పుడప్పుడు కుటుంబ సభ్యుల పలకరింపులు, కొద్దిపాటి ఓదార్పు మినహా గొప్పగా చెప్పుకోవడానికి ఏం మిగలడం లేదు. పోగొట్టుకున్న జీవితం తిరిగి రాదు. అందరూ కలిసి ఉంటే పండగ, అది ఎప్పుడొస్తుందో. ఇంకా వర్ణాలు వర్గాలు అంటూ కులభేదాలు, అసమానతలు లేని సమాజం ఎప్పుడు ఏర్పడుతుందో తెలియదు. ఆకలి కన్నీళ్లు లేని లోకం ఎప్పుడు నిర్మాణమవుతుందో అర్థం కాదు. డబ్బు సమాజం పోయి ప్రేమ సమాజం రావాలనేదే నా భావన. ప్రేమ అభిమానాలు, మానవత వికసించాలనేది నా ఆకాంక్ష. ఆ రోజే నిజమైన పండగని నేను భావిస్తాను. ఆ రోజు కోసం ఆటనై పాటనై ప్రజా చైతన్యం కోసం ప్రయాణం సాగిస్తూనే ఉంటాను.
పచ్చని తోరణాల పందిరి, ఇల్లంత చుట్టాల సందడి. పచ్చని తోరణాల పందిరి, ఇల్లంత చుట్టాల సందడి. వాకిట్లో విరిసింది రంగుల హరివిల్లు, వాకిట్లో విరిసింది రంగుల హరివిల్లు. ఊరు వాడ మిన్నంటే సంక్రాంతి సంబరాలు. వచ్చింది సంక్రాంతి పండుగ, తెచ్చింది నవకాంతులు నిండుగా.
వచ్చింది సంక్రాంతి పండుగ,
తెచ్చింది నవకాంతులు నిండుగా. వచ్చింది సంక్రాంతి పండుగ, తెచ్చింది నవకాంతులు నిండుగా. వచ్చింది సంక్రాంతి పండుగ, తెచ్చింది నవకాంతులు నిండుగా.
ఎలా ఉంది?
చాలా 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 బాగుంది.
వచ్చింది సంక్రాంతి పండుగ, తెచ్చింది నవకాంతులు నిండుగా. వచ్చింది సంక్రాంతి పండుగ, తెచ్చింది నవకాంతులు నిండుగా.
కవులకు, కళాకారులకు, సాహితీవేత్తలకు,
రంగం కుటుంబ సభ్యులకు
అందరికీ
సంక్రాంతి శుభాకాంక్షలు.